కార్పొరేషన్ ఒకటి, ఏపీఎస్డిసి కార్పొరేషన్ అధ్యక్ష. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే దీన్ని వెలుగులోకి తీసుకొచ్చాం అధ్యక్ష. ఏపీ బీవరేజేషన్ కార్పొరేషన్కి ఏం చేశారు అధ్యక్ష? రాష్ట్రంలో ఇక్కడ ఇంకా మాకు అప్పులు పుట్టడం లేదు కాబట్టి అని చెప్పి ఇదిగో ఈ రెండు కార్పొరేషన్లకి ఆదాయాలు ఉన్నాయి అంటూ చూపించి చాలా సీక్రెట్గా చేశారు అధ్యక్ష. ఎక్కడా కూడా బయటికి రాకుండా ఇరవై ఐదు వేల కోట్ల ఈ ఆదాయాన్ని ఏపీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కొంత ఇచ్చారు. వాళ్ళకు పద్నాలుగు వేల కోట్ల రూపాయల్ని ఒక ఐదు బ్యాంకులతో అప్పు తీసుకున్నారు. కొంత డబ్బుని ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్కి ఇచ్చి అక్కడ పదమూడు వేల కోట్ల రూపాయలు బాండ్స్ రూపంలో రైజ్ చేశారు అధ్యక్ష. పది శాతం పదిన్నర శాతం వడ్డీలకు తీసుకొచ్చారు అధ్యక్ష. పొరుగు రాష్ట్రాలు ఎనిమిది శాతం వడ్డీలకు తెస్తుంటే పదిన్నర శాతం వడ్డీలకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి అధ్యక్ష. అప్పుల కోసం తప్పులు చేశారు అధ్యక్ష. దీన్ని ఎప్పుడైతే ప్రతిపక్షంలో ఆ రోజు మేము ఎత్తి చూపించామో అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం దీని మీద ఇది తప్పు, ఇది రాజ్యాంగ విరుద్ధం అంటూ నిబంధనలు మార్చింది అధ్యక్ష. ఆ డాక్యుమెంట్లు కూడా మా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. ఈరోజు ఏమధ్యక్ష, ఇవాళ ఇక ఇట్లా రెండు కార్పొరేషన్లు అధ్యక్ష, నలభై ఒక్క కార్పొరేషన్ని ఇట్లా అప్పుల పాలు చేసినటువంటి పరిస్థితి. ఆ జాబితా కూడా సభ ముందు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అన్నింటినీ కూడా అంటే అప్పులని ఉపయోగించుకోవడానికి కార్పొరేషన్ ఇది, ఈ రెండు కార్పొరేషన్లు అధ్యక్ష. ఇంకో అద్భుతమైన ఆలోచన చేశారు అధ్యక్ష. మనం బయట బోర్డు తిప్పేసే కంపెనీలను రోజు చూస్తూ ఉంటాం అధ్యక్ష పేపర్లో. ఏపీ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ అని ఒకటి పెట్టారు అధ్యక్ష. దీని ఫలితం ఏంది అని అంటే, వాళ్ళు మేము బ్యాంకులు మీకు అధిక వడ్డీని ఇస్తాం, మాకు ఇవ్వండి అని. కేవలం బయట చీటింగ్ కంపెనీలు ఎట్లా చేస్తాయో అదే ఏపీ ఫైనాన్షియల్ సర్వీసెస్ చేసి రాష్ట్రంలో వివిధ సంస్థల్లోనూ ఆర్గనైజేషన్లోనూ కార్పొరేషన్లో ఉండే డబ్బులు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలో ఫీజులు కట్టినటువంటి స్టూడెంట్ల డబ్బు నాలుగు వందల కోట్లు బలవంతంగా, ఇంటర్మీడియట్ బోర్డులో మనమందరం చిన్నప్పటి నుంచి నలభై యాభై సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి డబ్బులు, స్త్రీనిధి కార్పొరేషన్ మహిళల కోసం ఉపయోగించినటువంటి నిధులు, ఇట్లాంటివన్నింటినీ డైవర్ట్ చేసి ఏపీ ఫైనాన్షియల్ సర్వీసెస్ తెచ్చారు అధ్యక్ష. మంచిదే, మీరు బ్యాంకింగ్ చేసి అవి ఎవడికో అప్పిచ్చి వాళ్ళకి తిరిగి ఇస్తే సంతోషం అధ్యక్ష. కానీ ఏం చేశారు అధ్యక్ష, ఇవి ఇక్కడికి రావడం, ఇక్కడ నుంచి ఏపీఎస్డిసి ఎక్కడా లింకు దొరకదు అధ్యక్ష. ఇక్కడ నుంచి ఏపీఎస్డిసి స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇవ్వడం, అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పథకాలకి ఇవ్వడం, ఎవ్వరు భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా చేసి ఉండదు అధ్యక్ష. ఇవాళ ఆ నాలుగు వేల ఐదు వేల కోట్లు ఎవరు చెల్లించాలి అధ్యక్ష? ఏపీ ఫైనాన్షియల్ సర్వీసెస్ కార్పొరేషన్ది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అక్కడ ఒక్క రూపాయి లేదు అధ్యక్ష. ఇందాక అప్పుల గురించి మాట్లాడినప్పుడు ఒకటి మర్చిపోయాను అధ్యక్ష, చెప్పాలి తప్పకుండా. పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ ఎనభై వేలు రూపాయలు ఉన్నాయని. ఈ ఎనభై వేల్లో ఏంటి అధ్యక్ష ఈ పబ్లిక్ అకౌంట్ లైబిలిటీస్ అంటే, ఉద్యోగులు వాళ్ళ పిఎఫ్లో, ఆ సిపిసి కాంట్రిబ్యూషను, స్మాల్ డిపాజిట్స్ ఇట్లాంటివి పెట్టుకున్నటువంటివి అధ్యక్ష. దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక ధర్మకర్త మాత్రమే అధ్యక్ష, ట్రస్టీ మాత్రమే అధ్యక్ష, దాన్ని వాడుకోవడానికి లేదు అధ్యక్ష. ఎనభై వేల కోట్ల రూపాయలకి ధర్మకర్తగా ఉండాల్సినటువంటి ప్రభుత్వం అకౌంట్లో ఎనభై వేల కోట్లు కనపడుతున్నాయి అధ్యక్ష. ఎనభై వేల కోట్లు క్యాష్ లేదు అధ్యక్ష. It's a fact అధ్యక్ష, it's a fact. అధికారులు ఉన్నారు, ఒక శాసనసభని తప్పుదోవ పట్టించాల్సినటువంటి అవసరం మాకు లేదు అధ్యక్ష. అందులో స్టాట్యూటరీ లైబిలిటీస్ కొన్ని ఉన్నాయి అధ్యక్ష. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు విధిగా రాజ్యాంగబద్ధంగా ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటివి ఉన్నాయి అధ్యక్ష. అవి కూడా డైవర్టెడ్ అధ్యక్ష. అంటే ఇవన్నీ అర్థం చేసుకోవడానికి మేమేమి ఆర్థిక శాస్త్రవేత్తలం కాదు అధ్యక్ష. ప్రజల మధ్య గడిపి ప్రజల కోసం నిరంతరం ప్రజల కష్టాలను బాగు చేయడం కోసం వచ్చినటువంటి వాళ్ళం. మాకున్నటువంటి పరిమితమైన జ్ఞానంతో, చంద్రబాబు నాయుడు గారి సూచనలతో, సలహాలతో అధికార యంత్రాంగాన్ని కూడా కూర్చోబెట్టుకుని ఎట్లా ముందుకు పోవాలని తవ్వుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి అధ్యక్ష. అంటే ఇది నాకైతే తెలుగులో పదాలు ఆర్థిక అరాచకం, విధ్వంసాన్ని మించి ఇంకేమైనా పదాలుంటే మీ గోదావరి భాషలో మీరే చెప్తే సంతోషిస్తాం అధ్యక్ష. ఇంక్లూడ్ చేయనా సార్? Okay sir. ఇప్పుడు ఈ డిపాజిట్లన్నిటికీ వడ్డీ చెల్లించాలంటే ఒక్క రూపాయి లేదు అధ్యక్ష కార్పొరేషన్లో. మళ్ళీ మనమే ఇవ్వాలి అధ్యక్ష. ఇది ఇది బోర్డు తిప్పేసే ఫైనాన్స్ కంపెనీలకి దీనికి ఏం తేడా ఉందో నాకు చెప్పాలి అధ్యక్ష. అంటే గవర్నమెంట్ని కూడా ప్రైవేట్ కంపెనీలాగా చేసి ఈ అప్పులు తీసుకోవడానికి ఇంకా అది అందరికీ తెలిసిందే అధ్యక్ష. మా వైజాగ్ వాస్తవ్యులకి అందరికీ కూడా వైజాగ్లో వాళ్ళకి సెంటిమెంట్గా ఉన్నటువంటి సర్క్యూట్ హౌస్ను కూడా తాకట్టు పెట్టారు అధ్యక్ష. ఆస్తులు ఎప్పుడు తాకట్టు పెడతారు అధ్యక్ష ఎవరైనా కానీ? ఇంకా వాడికి మార్కెట్లో అప్పు పుట్టనప్పుడు, చేబదులు కూడా పుట్టనప్పుడు, సంతకం పెట్టి అగ్రిమెంట్ రాసిన డబ్బు పుట్టనప్పుడు, అప్పుడు కదా అధ్యక్ష ఆస్తులు తాకట్టు పెట్టేది. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులు తాకట్టు పెట్టి ఎంఆర్ఓ ఆఫీసు, రైతు బజారు, circuit house, police quarters, E R and B బంగ్లా ఇట్లాంటివన్నీ తాకట్టు పెట్టితే తప్ప ఇవ్వము అని బ్యాంకులు కండిషన్ పెడితే కండిషన్కి తల ఒగ్గి డబ్బులు ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చుకున్నారు అని అంటే ఇక రాష్ట్రం గురించి మనం చెప్పక్కర్లేదు అధ్యక్ష. ఆ బ్యాంకులే చెప్పాయి వీళ్ళ క్రెడిబిలిటీ రేటింగ్ ఎంత, వీళ్ళ క్రెడిట్ రేటింగ్ ఎంత అనేటువంటి చెప్పాయి అధ్యక్ష. అంతటి దయనీయమైనటువంటి స్థితిలో రాష్ట్రాన్ని నెట్టేసి అప్పుల కుప్పగా చేసిపోయినటువంటి వీళ్ళు బయట నుంచి కూర్చొని లెక్చర్లు ఇస్తూ ఉన్నారు అధ్యక్ష. నిజంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. నేను నేను ఎప్పుడు కూడా చెప్తున్నా అధ్యక్ష, ఈరోజు బహిరంగంగా కూడా చెప్తా అధ్యక్ష. బ్లాక్ టూలో ఫైనాన్స్ వింగ్లో కూర్చుని పొద్దున్న నుంచి రాత్రి వరకు ఒకవైపు ఈ రిప్రజెంటేషన్ కష్టాలు, ఒకవైపు బ్యాంకుల నుంచి వచ్చే నో బ్యాంకుల నుంచి నోటీసులు గవర్నమెంట్కి వస్తున్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వంలో వచ్చినట్టుగానే వాళ్ళు చేసిన పాపాలకి మీరు మండేలోగా ఈ రెండు వేల కోట్ల రూపాయలు కట్టాలి, వస్తూ ఉన్నవి ఇవన్నీ వింటూ ఉంటే, ఒకవైపు ఏమో సహచర మంత్రివర్యులు శాసనసభ్యులు చేసేటువంటి ఒత్తిళ్ళు ఇవన్నీ వింటూ ఉంటే డిప్రెషన్ వస్తుంది అధ్యక్ష. నేను వాస్తవంగా చెప్పాను అధ్యక్ష, చాలాసార్లు ముఖ్యమంత్రి వారి దగ్గరే చెప్పాను అధ్యక్ష, సార్ బ్లాక్ టూలో మా చేంబర్లో వరుసగా నాలుగు రోజులు కూర్చుంటే డిప్రెషన్ వస్తుంది, అప్పుడప్పుడు మీ బ్లాక్ వన్కి వచ్చి మీ దగ్గర కూర్చుంటే మళ్ళీ నమ్మకం విశ్వాసం వస్తుంది. ఎస్, ఈ రాష్ట్రం గాడిలో పడుతుంది, ఈ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, ఈ రాష్ట్రం మళ్ళీ శరవేగంగా పరుగులు పెడుతుంది. గతంలో ఎట్లా అయితే అభివృద్ధి పయనంలో థర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళిందో అంతే వేగంతో వెళ్తాం, ఈ రాష్ట్రం కొంత కష్టమైనా సరే పడదామనేటువంటి మళ్ళీ పట్టుదల వస్తుంది అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష, నేనేదో ముఖస్థుతి కోసం చెప్తున్నటువంటిది కాదు అధ్యక్ష. ఎందుకనంటే ప్రజలు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకం అనుక్షణం కూడా మమ్మల్ని తరుముతూ ఉంది అధ్యక్ష. మా ఎక్స్పెక్టేషన్స్ పెరిగినటువంటి అంచనాలు, కానీ అందుకనే వాస్తవాల్ని చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఉపయోగించుకుంటున్నాం అధ్యక్ష. ఆఖరికి అధ్యక్ష, రోజుకు ఒక్కొక్క రూపాయి పెట్టుకున్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళల అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక పథకం పెట్టారు అధ్యక్ష. ముసలాళ్ళు ఎవరన్నా మీరు బాగా వయసులో ఉన్నప్పుడు రోజుకు రూపాయి కట్టండి, ముప్పై రూపాయలు కట్టండి ఎల్ఐసికి, అది ముసలోళ్ళు అయినాక మీకు ఐదు వందలు వెయ్యి వస్తుంది అని ఇస్తే రెండు వేల వంద కోట్లను ఎల్ఐసి నుంచి విత్డ్రా చేశారు అధ్యక్ష, పాడేశారు అధ్యక్ష. ఎక్కడికి పోయిందో కూడా తెలియదు అధ్యక్ష. ఇట్లా బేతాళులాగా రోజుకో కథ వస్తుంది అధ్యక్ష, రోజుకో కథ వస్తుంది అధ్యక్ష. ఎవరో వచ్చేదో చెప్తారు, వెళ్ళి తవి చూస్తే ఒక కథ బయటకు వస్తుంది అధ్యక్ష. ఆరు నెలలైనా ఇంకా ఇదేం దురవస్థ మాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. ఇందాక నేను చెప్పాను అధ్యక్ష, మీరు అప్పుల గురించి మళ్ళీ చెప్పక్కర్లేదు, ఎందుకంటే చాలా డీటెయిల్డ్. ఎందుకంటే వాళ్ళ ప్రైస్ ప్రెస్ మీట్లు పెట్టి పదే పదే చెప్తున్నారు, అప్పులు అంత అన్నారు, ఇంత అన్నారు, ఇప్పుడు ఇంతే అంటున్నారని. ఆ రోజు ఎంత అన్నామో ఈ రోజు అంతే అంటున్నాం. అదే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల పైనే ఉంది, కానీ ఒక్క రూపాయి కూడా తక్కువ లేదు. ఇది లయబిలిటీస్ అధ్యక్ష. లయబిలిటీస్కి తెలుగు పదం ఏంటి అధ్యక్ష? మనం అందరం కూడా, నేనైతే తెలుగు మీడియంలో చదివాను అధ్యక్ష. నేను చదివిన తెలుగు మీడియంలో నాకు తెలిసింది ఏంది అధ్యక్ష? ప్రాఫిట్ అండ్ లాస్ అంటే లాభ నష్టాల పట్టిక అధ్యక్ష. నేను commerce student. Assets and liabilities అంటే ఏంది అధ్యక్ష? ఆస్తులు అప్పుల పట్టిక అధ్యక్ష. లయబిలిటీస్ అంటే అప్పులే కదా అధ్యక్ష. దాంట్లో ఒక కేటగిరీలో పెడితే ఇవి మాత్రమే అప్పులు, ఇవి అప్పులు కాదంటారు అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు సొంత రాజ్యాంగం రాసుకున్నాడు, ఆర్థిక శాఖకు కూడా రాసిచ్చిపోయాడు అనేటువంటిది కష్టంగా కనపడుతుంది అధ్యక్ష. మహిళలను వదిలేశారు, వాడేశారు అధ్యక్ష. ఆర్థిక శాఖలో మన ఎలక్ట్రిసిటీ శాఖలో అధ్యక్ష ఐదు వేల కోట్ల రూపాయల ఎంప్లాయీస్ సేవింగ్స్ అధ్యక్ష. దానికి కూడా గవర్నమెంట్ కస్టోడియన్ అధ్యక్ష, ఒక్క రూపాయి ముట్టుకోవడానికి లేదు అధ్యక్ష. ఐదు వేల రెండు వందల నలభై మూడు కోట్లు వాడేశారు అధ్యక్ష. ఎవరు కట్టాలి అధ్యక్ష? ఆ బరువు చంద్రబాబు నాయుడు గారు తీర్చాల్సిందే కదా అధ్యక్ష. ఇప్పుడు ఇంకో రెండు గంటలు ఎక్స్ట్రా కష్టపడాల్సిందే కదా అధ్యక్ష ప్రతిరోజు ఆయన. ఇది అధ్యక్ష రాష్ట్రం ఇవ్వాలన్నటువంటి పరిస్థితి ఏంది అని అంటే కేవలం ఒక ఒక leader is making the difference today అధ్యక్ష. నేను స్పీచ్ మొదట్లోనే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇవాళ రాష్ట్రం ఈ నూట యాభై రోజుల్లో అద్భుతమైనటువంటి దిశగా ఒక ట్రెజెక్టరీకి మొదలుపెట్టింది అని అంటే అది ఆ లీడర్ మీద ఉన్నటువంటి నమ్మకంతోనే. ఈ నూట యాభై రోజుల్లోనూ ఈ శాఖలన్నీ కూడా పనిచేశాయి అని అంటే ఆ లీడర్ ఇచ్చినటువంటి ఇన్స్పిరేషను, డైరెక్షను, ఆయన కేంద్రం నుంచి చూపిస్తున్నటువంటి సపోర్ట్ తోటే తప్ప ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బలం మీద కాదు, ఈ రాష్ట్ర ఆర్థిక ఖజానా మీద ఆధారపడి కాదు. It is brand Chandrababu which is helping the state today అనేటువంటిది సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్న అధ్యక్ష. నేను మళ్ళీ చెప్తున్నా, ఆయన ఎదురుగున్నాడని ఆయన ముఖస్థుతి కోసం కాదు అధ్యక్ష. It is a fact అధ్యక్ష. అడుగడుగునా ఒకవైపు ఆర్థిక శాఖలో ఉన్నటువంటి పరిస్థితుల్ని కళ్ళ ముందు చూస్తా ఉన్నా, ఢిల్లీలో ఆయన తిరిగి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని, ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి సపోర్ట్ని కళ్ళ ముందు చూస్తూ నేను చెప్తున్నటువంటి మాటలు అధ్యక్ష. It is brand Chandrababu, it is his goodwill with the N D A government ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రజానీకానికి ఉపయోగపడుతుంది అధ్యక్ష. మళ్ళీ మేము మొదటిసారిగా చెప్తున్నట్టుగానే ఈ రాష్ట్ర ప్రజానీకం విఘ్నతతో ఓటేశారు, తమ భవిష్యత్ తరాల్ని కాపాడుకోవడం ఓటేశారు అనేటువంటిది మరొక్కసారి నిరూపించుకున్నారు అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజానీకం పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానీయకుండా మరిన్ని గంటలు కష్టపడతాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ ప్రగతి పథం మీద ఎక్కించేంత వరకు కూడా మా ఆరాటము, మా పోరాటము, మా కష్టము కొనసాగుతూనే ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తూ, ఇది కేవలం నాలుగు నెలల కోసం పెట్టినటువంటి బడ్జెట్ అధ్యక్ష. దీని మీదనే ఇంత రాద్ధాంతం చేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళు చేసినటువంటి పాపాల్ని సర్దిద్దడానికి నాలుగు నెలలు కాదు, నాలుగు సంవత్సరాలు కాదు అధ్యక్ష. మామూలు నాయకుడైతే అది ఈ ఈ పాటికి ఈ రాష్ట్రం పతనమైపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈ రాష్ట్రం చేసుకున్న అదృష్టం, ప్రజలు చూపించినటువంటి విఘ్నత, రాష్ట్రం ఇవాళ చంద్రబాబు గారి లీడర్షిప్లో తనని తాను కాపాడుకుంటూ ఈ రాష్ట్రం ముందుకు పోయేటువంటి పరిస్థితులు వచ్చాయనేటువంటి తెలియజేసుకుంటూ, మరి ఈ బడ్జెట్ మీద మాట్లాడినటువంటి వక్తలకు, సూచనలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సరిదిద్దేందుకోసం అహర్నిశలు కూడా మేము పనిచేస్తూనే ఉంటామనేటువంటిది సభ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తూ, వారు మా మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని నిలబెట్టుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో టీం చంద్రబాబు పనిచేస్తుందన్నటువంటి నమ్మకాన్ని కూడా కల్పిస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. One o'clock.
ఆర్థిక మంత్రి గారు అక్షర సత్యాలు చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ అక్షరీకరణలో గతంలో నేను అక్షరీకరణ చేయటం జరిగింది. అన్నీ అన్నీ పచ్చి నిజాలు చెప్పారు, ఉన్నది ఉన్నట్టు చెప్పారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు బడ్జెట్ గురించి మాట్లాడతారు.
అధ్యక్ష, ఇప్పుడే ఆర్థిక శాఖ మంత్రి గారు చాలా వివరంగా చాలా విషయాలు చెప్పారు. కానీ నేను కూడా ఈ సభ ద్వారా గత ప్రభుత్వం చేసినటువంటి విధ్వంసం, నేటి రాష్ట్ర పరిస్థితులు, ప్రభుత్వ నిర్ణయాలు ఏ విధంగా ముందుకు పోతున్నాం, short term, medium term, long term దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా మళ్ళీ అందరం కలిసి అభివృద్ధి చేయాలనే విషయాలన్నీ కూడా ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు రిప్లై ఇస్తున్నాను. అయితే ప్రజాస్వామ్యంలో అంతిమ నిర్ణేతలు ఎప్పుడు కూడా ప్రజలే. వారి కోసం పనిచేయడం మనందరి బాధ్యత. మొన్నటి ఎన్నికల్లో ప్రజలందరూ ఒక మహా ఉద్యమంలా, పెను విప్లవంలా నలభై ఐదు సంవత్సరాలుగా నేను అనేక ఎన్నికల్లో పోటీ చేశాను. కానీ మునుపెప్పుడూ చూడని చైతన్యంతో ఓట్లేసి మమ్మల్ని గెలిపించారు. అయితే ఇక్కడ చాలామంది శాసనసభ్యులు ఉన్నారు, మూడు పార్టీల నాయకులు కూడా ఉన్నాం. ఆ రోజు మా ఆలోచన ఒకటే, ప్రజలు గెలిస్తే ఈ రాష్ట్రం నిలదొక్కుంటుంది, ప్రజలు గెలవాలంటే ఎన్డీఏని గెలిపించాలని మేము పిలిపించాం. మళ్ళీ మేమందరం కలిసి రాష్ట్ర పునర్నిర్మాణం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి